త్యాగం, వైరాగ్యం. విరక్తుడైన సంసారి. ఉద్యోగం కోల్పోయిన ఒక వ్యక్తి ఏదైనా ఉద్యోగం సంపాదించమని భార్య పెట్టే పోరు పడలేకున్నాడు. ఒకరోజు అతడి కుమారుడికి జబ్బు చేసి ప్రాణం మీదికి వచ్చింది. వైద్యులు పెదవి విరిచారు. ఈ స్థితిలో ఉద్యోగం సంపాదించే నిమిత్తం అతడు ఎక్కడికో వెళ్ళి ఉన్నాడు. ఈలోపు కొడుకు మరణించాడు. తండ్రి కోసం వెతకగా ఎక్కడా కనపడలేదు. చివరకు సాయంత్రం పొద్దుగూకిన తర్వాత అతడు ఇంటికి రాగా, కొడుకు ప్రాణం మీదికి వచ్చినప్పుడైనా ఇంటి పట్టున ఉండక్కర్లేదా, మీది రాతి హృదయమా అంటూ భార్య సాధించసాగింది. ఇప్పుడు అతడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. నేను ఒకసారి రాజు అయినట్లు, ఏడుగురు కుమారులను కన్నట్లు, వారితో అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ ఉన్నట్లు కలగన్నాను. కానీ మేలుకొని చూస్తే ఎవరూ కనపడలేదు. అంతా కలే. నన్ను ఆ ఏడుగురు కుమారులకై ఏడవమంటావా, లేక ఇప్పుడు మరణించిన ఇతడికై ఏడవమంటావా చెప్పు. సంసారం స్వప్నతుల్యమని గ్రహించేవాడు సామాన్య సంసారుల మాదిరి ఐహిక సంబంధాల వల్ల వాటి వల్ల కలిగే సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ పొందడు.